Hello, hi, welcome all the competitive warriors and would be this is your Kiran Kodumuru. ఎట్టకేలకైతే తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. సో రిలీజ్ అయినట్టుగా అఫీషియల్గా వస్తుంది, బట్ ఇక్కడ అఫీషియల్ సైట్లో అయితే ఇంకా TET notification and TET website అనేది అప్డేట్ అయితే కాలేదండి. సో వెరీ సూన్ నాకు తెలిసి ఒక టూ are three డేస్లో అదైతే అప్డేట్ అయిపోతుంది. సో అది పక్కకు పెట్టినట్లయితే మరి టెట్ క్వాలిఫికేషన్ ఏంటి, సబ్జెక్ట్స్ ఏంటి, ఏముంటాయి, ఎలా చదవాలి, సో చాలామంది నుంచి మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసే ఉంటుంది. అండ్ దీంట్లో స్పెసిఫిక్గా ఈ వీడియోలో మనం చేయబోయేటువంటి the best strategy. So first time ఎవరైతే టెట్ రాస్తున్నారో ఖచ్చితంగా తొంభై మార్కులకు పైగా సాధించడం. సో మినిమం తొంభై మార్కుల గ్యారంటీ అండి ఆ యొక్క స్ట్రాటజీ అయితే నేను చెప్తాను. అండ్ అదేవిధంగా ఆల్రెడీ టెట్ స్కోరు పొంది ఉన్నవారైతే వాళ్ళు వన్ ట్వంటీ ప్లస్ ఏ విధంగా స్కోర్ చేయాలి, ఈ రెండు స్ట్రాటజీ అయితే స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వీడియోలో ఈ సెషన్లో డిస్కస్ చేయబోతున్నాం. సో మరి ఏంటి సార్, ఎలా ఇది నైంటీ ప్లస్ నైంటీ స్కోర్ ఎలా చేయాలి మినిమంగా? సో ఫస్ట్ టైం రాసేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ స్కోర్ అయితే చేస్తారండి. సో నేనేదో ఊరికి అలా మాట్లాడట్లేదు. రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై ఐదు జరిగినటువంటి టెట్ క్వశ్చన్ పేపర్స్ని అనాలిసిస్ చేసి ఏ పర్టికులర్ టాపిక్ నుండి ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయి, వీటిని బేస్ చేసుకుని ఖచ్చితంగా కొన్ని అంశాలే చెప్తాను నేను. ఆ కొన్ని అంశాలు చదివితే హండ్రెడ్ పర్సెంట్ మీరు నైంటీ ప్లస్ అయితే స్కోర్ చేస్తారు. సో ఫస్ట్ టైం రాసినప్పుడు ఏంటంటే క్వాలిఫై అవుతానా కానా, ఏం చదవాలి, ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి, సో వీటికన్నిటి కూడా మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ అదేవిధంగా టెట్ రాసిన వాళ్ళైతే ఎక్కువ స్కోర్, ఇంకా స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏమేమి ప్రయత్నాలు చేయొచ్చు, ఎవరి దగ్గర అంటే ఏ సబ్జెక్టు రాసే వద్ద ఎంత స్కోప్ ఉంది పెంచుకోవడానికి, సో ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రాక్టికల్గా డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడ మీరు టీషర్ట్ పైన చూసినటువంటి కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా అందుబాటులో ఉంటుంది. తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిఎస్సి అనేక డెమో వీడియోస్ అందుబాటులో ఉంటే చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, మీరు సాటిస్ఫై అయితే then you can go for the course. మన ఛానల్ను ఫాలో అవుతూ లాస్ట్ తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో ర్యాంక్ సాధించి ప్రజెంట్ టీచర్ జాబ్ చేస్తున్న వాళ్ళండి వీళ్ళందరూ కూడా వాళ్ళు వారి యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ మనకి వారి యొక్క పిక్స్ అయితే షేర్ చేయడం జరిగింది. మీరు కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ వాళ్ళ ప్లేస్లో మీరు ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కండి. అండ్ అదేవిధంగా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకా బాగా అనిపిస్తే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. రైట్.
సో మినిమంగా సో మినిమంగా నైంటీ మార్క్స్ అండి, కంపల్సరీ నైంటీ మార్క్స్ రావాలి. నేను ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్ టైం రాస్తున్నాను, నేను ఖచ్చితంగా Qualify కావాలి అంటే నేను కొన్ని Topics చెప్తానండి. ఈ కొన్ని Topics చదివితే సరిపోతుంది. ఈ కొన్ని Topics, సో కొన్ని Topics ఏంటి అనేది కూడా చెప్తాను. అండ్ అదేవిధంగా ఫర్దర్గా స్కూల్ లెవెల్లో ఏ బుక్స్ చదవాలి, ఏ స్థాయి వరకు చదవాలి, సో ఏ స్థాయి నుండి ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఇది ఒక సెషన్ అయితే రన్ అవుతుంది. కంప్లీట్గా వచ్చేసి ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకొని రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు అండ్ అదేవిధంగా జనవరిలో జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన టెట్ ఏదైతే ఉందో వాటిని బేస్ చేసుకొని నేను ఈ యొక్క వీడియో అయితే రూపొందించడం జరిగిందండి. సో శ్రీకాంత్ గారు thank you very much అండి. One of the best channel I ever seen అని పెట్టారు. నిన్న ఒక వీడియో పెట్టాను నేను, సో టూ డేస్ బ్యాక్, దానికి గాను శ్రీకాంత్ గారు రెస్పాన్స్ పెట్టారు. Thank you అండి, thank you very much Srikanth గారు. సో మన ఛానల్ ఇంతగా నమ్మినందుకు thank you, thank you very much అండి. రైట్, సో మనకు తెలిసిందే టెట్ పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా కంపల్సరీ మనకు తెలిసింది సిడిపి అనేది థర్టీ మార్క్స్ ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ మరియు పెడగాజీ. ఈ చైల్డ్ డెవలప్మెంట్ ఏమేమి ఉంటాయని చూసినట్టయితే సిడిపిలో మనకి శిశు వికాసం ఉంటుంది, అభ్యసనం ఉంటుంది, పెడగాజీ, ఈ మూడు అంశాలు ఉంటాయండి. మరి ఈ మూడు అంశాల నుండి సిడిపిలో మనం ఖచ్చితంగా ఎంత స్కోర్ చేయొచ్చు మినిమం? కొన్ని Topics చెప్తాను, కన్ ఆ కొన్ని Topics కూడా ఖచ్చితంగా చదవండి. ఆ కొన్ని Topics ఏవైతే మినిమంగా దాంట్లో స్కోర్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు. ముప్పై గాను ఇరవై మూడు మార్కులు మీకు ఎక్కడికి పోవు. ఎందుకు ఇరవై మూడు మార్కులు ఎక్కడికి పోవు అని చెప్తున్నానంటే ఒక్కసారి ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ చేద్దామండి. రెండు వేల పదహారు పేపర్ చూసినట్లయితే పేపర్ వన్లో శిశు వికాసం నుండి పద్నాలుగు పద్నాలుగు మార్కులు అంటే పద్నాలుగు క్వశ్చన్లు అడిగాడు. అదేవిధంగా పేపర్ టూలో పదమూడు క్వశ్చన్లు అడిగాడు. అండ్ రెండు వేల పదహారులోనే సేమ్ అభ్యసనం నుండి తొమ్మిది, అదేవిధంగా పేపర్ టూలో ఎనిమిది, పెడగాజీ నుంచి ఏడు మార్కులు, అదేవిధంగా పేపర్ టూలో అయితే తొమ్మిది మార్కులు అడిగాడు. మొత్తం కూడా ముప్పై మార్కులు ఉంటాయండి దీంట్లో. రైట్, నెక్స్ట్ రెండు వేల పదిహేడుకు షిఫ్ట్ అన్నట్లయితే శిశు వికాసం పేపర్ వన్లో పన్నెండు, పేపర్ టూలో పది. అదేవిధంగా అభ్యసనం చూసినట్లయితే పేపర్ వన్లో పదకొండు, అదేవిధంగా పేపర్ టూలో చూసినట్లయితే పది. ఇక్కడ చూడొచ్చు మీరు ఒక్కసారి, ఇక్కడ నుండి ఇక్కడ షిఫ్ట్ అయ్యే కొద్దీ అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడు పేపర్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఈక్వల్ వెయిటేజ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు ఎగ్జామినర్. ఎగ్జామినర్ ఈక్వల్ వెయిటేజ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ తొమ్మిది మార్కులు, ఇక్కడ పది మార్కులు, ఇక్కడ ఎనిమిది, ఇక్కడ పది, తొమ్మిది, పదకొండు, ఇక్కడ పద్నాలుగు, పది, అంటే దీన్ని తగ్గిస్తున్నాడు వీటికి ఈక్వల్. అంటే ఇక్కడ సిడిపిలో ముఖ్యమైనటువంటి మూడు అంశాలు ఏవైతున్నాయో శిశు వికాసం, అభ్యసనం, పెడగాజీ, వీటికి ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ఎగ్జామినర్ ప్రయత్నిస్తున్నాడు అర్థమవుతూ ఉంటుందన్నమాట. రైట్, ఇది రెండు వేల పదిహేడు సిచ్యువేషన్. రెండు వేల ఇరవై ఐదు పేపర్ వన్, పేపర్ టూ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్లో జరిగాయండి. చాలా సెషన్లో జరిగాయి. నేను ర్యాండమ్గా ఒక సెషన్ పిక్ చేసుకున్నాను. అండ్ శిశు వికాసం పదకొండు పేపర్ వన్లో, అదేవిధంగా పేపర్ టూలో చూసినట్లయితే పన్నెండు మార్కులు అడిగాడు.
అదేవిధంగా అభ్యసనం నుండి పదకొండు మార్కులు అండ్ తొమ్మిది మార్కులు ఇక్కడ, అండ్ పెడగాజీ నుంచి ఎనిమిది, అదేవిధంగా తొమ్మిది మార్కులు అడగడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ చూడండి మీకు ఏది తీసుకున్నా కానీ పేపర్ వన్ పేపర్ టూ ఇక్కడ చూసినట్టు దాదాపుగా పది మార్కులు ఒక్కొక్క దాని నుండి మినిమంగా గ్యారంటీగా అడుగుతున్నాడు. రైట్, మరి శిశు వికాసం అని చెప్తున్నారు కదా సార్, పద్నాలుగు క్వశ్చన్లు పదమూడు క్వశ్చన్లు ఏ ఏరియాస్ నుండి ఎక్కువగా అడుగుతున్నాడు? శిశు వికాసం తీసుకుంటే చాలా లెందీగా ఉంటుంది, సో అభ్యసనం కూడా చాలా లెందీగా ఉంటుంది, పెడగాజీ కూడా చాలా లెందీగా ఉంటుంది కదా. వీటిలో అన్నీ చదవాలా లేదంటే పర్టికులర్గా కొన్ని చదివితే మనకి ఇన్ని మార్కులు గ్యారంటీ అని చెప్తారని నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలు చదివితే మీకు ఈ యొక్క ముప్పై మార్కులు ఏవైతున్నాయో ఇరవై మూడు మార్కులు నేను గ్యారంటీ అండి. బట్ నేను చెప్పినటువంటి అంశాలు ఏవైతున్నాయో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదివితేనే ఇరవై మూడు మార్కులు ఎక్కడికి పోవండి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం రాసే వాళ్ళైనా అండ్ నెక్స్ట్ టైం ఇంప్రూవ్ చేసుకునే వాళ్ళైనా కంపల్సరీ చదవాల్సినటువంటి అంశాలు. అండ్ గత పేపర్ల విశ్లేషణతో చేశాను, ఇవి నా సొంతంగా చేసినవి కాదండి, గత పేపర్ల విశ్లేషణతో చేశాను. సో ఖచ్చితంగా మీరు ఏ పేపర్ అయినా తీసుకోండి, ప్రీవియస్ పేపర్ ఏ పేపర్ నేను చెప్పాను రెండు వేల పదహారు పదిహేడు ఇరవై ఐదు ఏ పేపర్ అయినా తీసుకోండి, వీటిల్లో నుండి క్వశ్చన్స్ లేకుండా ఉండవు, పేపర్ ఉండదు. ఖచ్చితంగా మీరు చదవాల్సినటువంటి అంశాలు ఏంటి శిశు వికాసంలో అంటే వికాస నియమాలు కంపల్సరీ క్వశ్చన్ ఉంటుందండి, క్వశ్చన్ లేకుండా ఉండదు. మల్టిపుల్ క్వశ్చన్స్ కూడా ఉండడానికి అయితే ఛాన్స్. వికాసం అని దాని గురించి సంబంధించిన అవగాహన అండ్ దీంట్లో ఉండేటువంటి స్టేజెస్ ఏంటి, ఏ ఏ శాస్త్రంలో ఏమేమి చెప్పారు, అండ్ వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ, మూర్తిమత్వం, సర్దుబాటు, మానసిక ప్రవర్తనలు, ఆరోగ్యం, మానసిక ప్రవర్తనకు సంబంధించినటువంటి ఆరోగ్యం, ఇవన్నిటి గురించి కంపల్సరీ చదవండి. ఇవి గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, అవసరమైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఖచ్చితంగా ఈ అంశాలు చదవాలి శిశు వికాసంలో. శిశు వికాసంలో ఈ అంశాలు చదివినట్లయితే మీకు ఎంత కాదన్న తొమ్మిది మార్కులు ఎక్కడికి పోవండి, నేను గ్యారంటీ రాసిస్తున్నాను. శిశు వికాసంలో ఈ అంశాలు చదివి తొమ్మిది మార్కులు ఎక్కడికి పోవు, గమనించండి. నెక్స్ట్ అభ్యసనం. అభ్యసనంలో కూడా చూసినట్లయితే వెరీ సింపుల్ అండి, వెరీ సింపుల్. ఒక ఐదు టాపిక్సే చెప్తాను నేను. అభ్యసనం దాని యొక్క స్వభావం ఉంటుంది, అభ్యసన సిద్ధాంతం నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ వస్తాయి. సో నాలుగు మార్కులు నాలుగు పైనే లభిస్తాయి, నాలుగు మార్కుల కంటే ఎక్కువ అంటే నాలుగు ప్రశ్నల కంటే ఎక్కువే ఉంటాయి కంపల్సరీ. ప్రేరణ, స్మృతి, విస్మృతి అండ్ నెక్స్ట్ వచ్చేసి అభ్యసన బదలాయింపు ఒక టాపిక్ ఉంటుందండి. సో ఐదు Topics కంపల్సరీ చూసుకోండి, కంపల్సరీ చూసుకుంటే ఖచ్చితంగా దీని నుండి తొమ్మిది మార్కులు, దీని నుంచి కూడా తొమ్మిది మార్కులు ఎక్కడికి పోవు. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ బోధన అభ్యసన శాస్త్రం లేదంటే పెడగాజీ కూడా చెప్తుంటాం. సో దీంట్లో చూడండి కంపల్సరీ సమ్మిళిత విద్య చదవండి, డెఫినెట్గా చదవండి సమ్మిళిత విద్య. అండ్ దాంట్లో సంబంధించినటువంటి వికలాంగులకు సంబంధించిన చట్టాలు అవి ఉంటాయి, దాంట్లో ఉండేటువంటి ఏంటి అని చదవండి. అండ్ తరగతి గది నిర్వహణ, మార్గదర్శకత్వం, మంత్రణ. సో నెక్స్ట్ వచ్చేసి మూల్యాంకనం, అదేవిధంగా N C F two thousand five, right to education act two thousand nine, అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చేసి ట్వంటీ ట్వంటీ. ఇవి కంపల్సరీ చదవండి. మీకు మ్యాక్సిమం ఇది సిలబస్లో చూపించకపోవచ్చు, ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్లో సిలబస్లో చూపించకపోవచ్చు, చూపించకపోయినా చదవడానికి అయితే ప్రయత్నించండి. క్వశ్చన్ అడుగుతూ ఉంటారు దీంట్లో, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ నుండి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉంటుంది కాబట్టి కంపల్సరీ చదవండి, ఓకేనా. ఇవి చదివారనుకోండి కంపల్సరీ మీకు దీంట్లో మ్యాక్సిమం మార్క్స్ వచ్చి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పినటువంటి ఈ Topics ఏవైతే స్క్రీన్ షాట్ తీసుకోండి.
మేము ఇంత సిలబస్ని చదవలేము సార్, భారంగా ఫీల్ అవుతున్నామన్న సందర్భంలో ఇవి చెప్పిన ఇవి ఏవైతే Topics చెప్పానో మీకు కంపల్సరీ ఇరవై మూడు మార్కులు ఎక్కడికి పోవు, గ్యారంటీ ఇస్తున్నాను నేనైతే. ఇరవై మూడు మార్కులు ఖచ్చితంగా వస్తాయండి, గమనించండి. సో ఇంకా మీరు బాగా చదువుకుంటారంటే ఇంకా వెల్ అండ్ గుడ్. రైట్, ఇప్పుడు స్ట్రాటజీ చూద్దాం. ఏంటి స్ట్రాటజీ? ఫస్ట్ టైం రాస్తున్నాను, నాకు ninety plus marks, ninety marks మినిమంగా కనిష్టంగా తొంభై మార్కులు అయితే నేను క్వాలిఫై అవుతాను సార్, తొంభై మార్కులు రావాలి. ఇప్పుడు ఆల్రెడీ సీడీపీకి చెప్పాను ఏమేం చదవాలి, ఎలా చదవాలని చెప్పాను కదా. సో నేను లాస్ట్లో బుక్స్ కూడా చెప్తాను, బుక్స్ ఏం చదవాలనేది కూడా చెప్తాను. రైట్, దీంట్లో సీడీపీకి వచ్చేసి ఎన్ని వచ్చాయి మనకి? ఇప్పుడు సీడీపీకి వచ్చేసి కంప్లీట్గా ఇరవై మూడు మార్కులు అయితే మనకు వచ్చాయి. రైట్, ఇరవై మూడు మార్కులు వచ్చాయి. రైట్, ఇప్పుడు ఇక పేపర్ వన్ చూద్దామండి. పేపర్ వన్లో చూసినట్టయితే సిడిపి థర్టీ మార్క్స్ ఉంటాయి, దాంతోపాటు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈవీఎస్ అండి. సో ప్రతి ఒక్కటి కూడా కాంటెంట్ ఇరవై నాలుగు ఉంటుంది. సంబంధిత బోధన అభ్యసన శాస్త్రం వచ్చేసి ఆరు మార్కులకు ఉంటుంది. సో ఇది జనరల్గా పేపర్ వన్ ప్యాటర్న్ కన్ ప్యాటర్న్ చూసినట్లయితే దానికి సంబంధించిన మార్క్స్. రైట్, మనం పేపర్ వన్ రాసే వాళ్ళం మన అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే దీంట్లో ఏదో ఒక దానికి సంబంధించిన వాళ్ళం ఉంటాం. అంటే తెలుగా నా బ్యాక్గ్రౌండ్, లేదంటే ఇంగ్లీషా, లేదంటే మ్యాథ్సా, ఈవీఎస్ ఏదో ఒకటి ఉంటుంది, సైన్సు, మ్యాథ్స్ ఏదో ఒకటి సంబంధించింది అయితే ఉంటుంది కదా. సో ఆ సంబంధించిన సబ్జెక్ట్లో మ్యాక్సిమం స్కోర్ చేయండి. మ్యాక్సిమం సే ఫర్ ఎగ్జాంపుల్ నాది ఈవీఎస్ సైన్స్కి సంబంధించినటువంటి అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇప్పుడు మన ఫోకస్ ఎంత ఎక్కడ, ఇది పక్కన పెట్టేద్దాం కాసేపు. పక్కన పెట్టినట్లయితే ఈ కాంటెంట్ ఏదైతే ఉందో ఈ కాంటెంట్ మీద ఫోకస్ చేయాలి. మినిమంగా దీంట్లో మినిమంగా ఎన్ని మార్కులు రావాలంటే కంపల్సరీ మన మదర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇరవై మార్కులు రావాల్సి ఉంటుంది. కంపల్సరీ ఇరవై మార్కులు స్కోర్ చేయాలి. మరి ఇరవై మార్కులు స్కోర్ చేయాలంటే ఏం చదవాలి సార్ అంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు. నేను ఏం చెప్తున్నానంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు అని ఓన్లీ ఒకటే సబ్జెక్ట్ చెప్తున్నాను, మిగిలిన చెప్పట్లేదు. అప్ టు టెన్త్ క్లాస్ వరకు మనకు జనరల్గా టెట్ పేపర్ ఉందంటే ఎయిత్ వరకు చదవండి అని నోటిఫికేషన్లో ఉంటుంది, కానీ క్వశ్చన్లు మాత్రం అప్ టు టెన్త్ స్టాండర్డ్ అడుగుతూ ఉంటాడు. ఇది మన సబ్జెక్ట్ కాబట్టి టెన్త్ అయినా చదవగలుగుతాం, ఇంటర్ అయినా చదవగలుగుతాం. సో నేనేమంటున్నానంటే పర్టికులర్గా మన సంబంధిత సబ్జెక్ట్ కాబట్టి, మనకి ఇష్టమైన సబ్జెక్టు, కొన్ని సంవత్సరాలు చదివిన సబ్జెక్ట్ కాబట్టి ఇది టెన్త్ క్లాస్ వరకు చదవండి. ఇది మాత్రం టెన్త్ క్లాస్ వరకు చదవండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇరవై మార్కులు దాంట్లో గ్యారంటీ. మనకి ఇంట్రెస్ట్ ఉన్నది, మనం ఆల్రెడీ చదివింది కాబట్టి టెన్త్ క్లాస్ వరకు చదవండి. అండ్ సంబంధిత పెడగాజీ, పెడగాజీ గురించి పక్కన పెట్టేద్దాం, దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఆరు నాలుగు ఇరవై నాలుగు మార్కులు కాసేపు పక్కకు పెట్టేద్దాం, ఇరవై నాలుగు మార్కులు కాసేపు పక్క పెడదాం. రైట్, ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత maths, English, Telugu. So Telugu ఇంగ్లీష్లో చూసినట్టయితే కంపల్సరీ పారాగ్రాఫ్స్ ఉంటాయి, పారాగ్రాఫ్స్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే అక్కడ పారాగ్రాఫ్ ఉంటుంది, అది చదివి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అవి గ్యారంటీ వస్తుంటాయి. దాంట్లో ఐదు మార్కులు ఏముంటాయి, ఐదు క్వశ్చన్లు వస్తాయి, ఐదు మార్కులు గ్యారంటీ. అవి ఎక్కడికి పోండి, ఎవరేం చేయొచ్చండి, అన్నోన్ ప్యాసేజెస్ ఇస్తాడు, అయినా చేయడానికి అయితే మనకు ఆస్కారం ఉంటుంది. సో ఐదు ఐదు మార్కులు గ్యారంటీ ఉంటాయి. ఇక్కడ నుంచి మరి మినిమంగా మరి ఎన్ని స్కోర్ చేయగలుగుతామని చూసినట్లయితే మినిమంగా ఎన్ని స్కోర్ చేయాలి అంటే ఎప్పుడు స్కోర్ చేస్తామంటే మనము థర్డ్ క్లాస్ నుండి థర్డ్ క్లాస్ నుండి అప్ టు మనము నైన్త్ క్లాస్ వరకు చదవాలండి బుక్స్. థర్డ్ క్లాస్ నుండి నైన్త్. నేను టెన్త్ చదవమని అనట్లేదండి, టెన్త్ చదవమని అనట్లేదు. సో వదిలిపెట్టేయండి కంప్లీట్గా. మనకేంటి ఇప్పుడు నైంటీ మార్క్స్ మన టార్గెట్ అండి, నైంటీ మార్క్స్ మన టార్గెట్. ఇప్పుడు ఏం ఏం చదవాలి, థర్డ్ నుండి నైన్త్ క్లాస్ వరకు సబ్జెక్ట్స్ చదవండి. So Telugu, English, mathematics.
చదివినట్లయితే మినిమంగా ఎంత స్కోర్ చేయొచ్చు అంటే దీంట్లో నేను నైన్త్ వరకే అంటాను, టెన్త్ అవసరం లేదు మనకి. ఎందుకంటే most of the questions, almost eighty percent of the questions in the TET are asked below the ninth. So ninth ninth కంటే బిలో నుండి మనకి థర్డ్ టు నైన్త్ క్లాస్ వరకు అడుగుతాడు. And rest of the twenty percent ఏదైతే ఉందో ఆ ట్వంటీ పర్సెంట్ మాత్రం టెన్త్ క్లాస్ నుండి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, లేకుంటే అది కూడా అడగడండి. ఒక్కోసారి మ్యాక్సిమం సెవెంత్ ఎయిత్ నైన్త్ నుంచి ఇక్కడ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. బట్ టెట్ పేపర్ మాత్రం థర్డ్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదవండి. సో మరి ఎన్ని స్కోర్ చేయగలుగుతాం సార్ అంటే నాకు ఇలా థర్డ్ నుండి నైన్త్ వరకు పర్ఫెక్ట్ అయినట్లయితే ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఒక్కొక్క దాంట్లో పదమూడు మార్కులు అయితే ఎక్కడికి పోవండి, పదమూడు మార్కులు ఎక్కడికి పోవు. సో కాబట్టి ఓవరాల్గా పదమూడు మూల ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది మార్కులు ఎక్కడికి పోవు. ఏంటి ఏం చదవాలి ఇక్కడ మీరు? థర్డ్ నుండి నైన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ చదవాల్సి ఉంటుంది. థర్డ్ నుంచి నైన్త్ క్లాస్ వరకు తెలంగాణ ఎస్సీఈఆర్టీ వారు రూపొందించినటువంటి ఫ్రెష్ అకాడమిక్ ఇయర్ బుక్స్ ఏవైతేనో ఆ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవండి, ఇంకేం అవసరం లేదు మీకు. రైట్, అక్కడ ముప్పై తొమ్మిది మార్కులు వచ్చాయి. రిమైనింగ్ ఇంకా ఇప్పుడు పెడగాజీ చూద్దామండి. పెడగాజీ చూసినట్లయితే ఎన్ని మార్కులు అడుగుతున్నాడు దీంట్లో, ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు అంటే దీంట్లో ఇరవై నాలుగు క్వశ్చన్లు పెడగాజీ అండి. ఇరవై నాలుగు క్వశ్చన్. మీరు ఫ్లూక్గా ఫ్లూక్గా ఏం చదవలేదు, అసలు పెడగాజీ ముట్టుకోలేదు, ఫ్లూక్గా వెళ్ళేసి అన్ని బీలు పెట్టుకుంటూ వెళ్ళారు. ఇరవై నాలుగు క్వశ్చన్లకు అన్ని బి ఆన్సర్లు పెట్టుకుంటూ వెళ్ళారు, లేకుంటే సి ఆన్సర్లు పెట్టుకుంటూ, లేకుంటే ఏ ఆన్సర్లు పెట్టుకుంటూ వెళ్ళారు. సో ర్యాండమ్గా మీకు ఎన్ని తగలడానికి ఛాన్స్ ఉందంటే దీంట్లో ఎనిమిది మార్కులు గ్యారంటీ అండి. ఏమి చదవకుండా కూడా బీనో ఏనో సీనో అన్నీ ఒకటే పెట్టుకుంటూ వెళ్ళారు. దాంట్లో అలా పెట్టేటప్పుడు నేను ఒక ఆప్షన్ చెప్తాను, ఏంటంటే మీకు ఖచ్చితంగా తెలుసు దీంట్లో పెడగాజీలో సింపుల్గా జనరల్ సెన్స్ తోటి చేసేటువంటి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. అలా జనరల్ సెన్స్ తోటి చేసేటువంటి క్వశ్చన్స్ చేయండి. అలాంటి క్వశ్చన్లు ఇరవై నాలుగు క్వశ్చన్లలో నాలుగు క్వశ్చన్స్ ఉంటాయండి, గ్యారంటీగా ఉంటాయి. నేను చెప్తున్నాను గ్యారంటీగా నాలుగు ప్రశ్నలు సింపుల్గా ఎవ్వరు అంటే మినిమం సెన్స్ ఉంటే ఆ నాలుగు ప్రశ్నలు ఖచ్చితంగా చేయొచ్చు. సో నాలుగు ప్రశ్నలు పక్కన పెట్టేసినట్లయితే మిగిలినటువంటి ఇరవై క్వశ్చన్లు అన్నీ కూడా ఏదో ఒకటి పెట్టుకుంటా పోయినా కానీ అన్నీ కూడా ఏదో ఒకటి పెట్టుకుంటా పోయినా కానీ కనీసంగా మీకు ఆరు క్వశ్చన్లు అయితే తగులుతాయండి. ఆరు క్వశ్చన్లు గ్యారంటీ. ఒకటే పెట్టాలి, పెడితే బి అన్నా పెట్టండి, లేకుంటే పెడితే కంప్లీట్గా అన్ని సి అన్నా పెట్టండి. సో ఇలా పెడితే కంపల్సరీ ఆరు మార్కులు, అంటే ఓవరాల్గా నాలుగు ఈజీ క్వశ్చన్లు ఉంటాయి, ఆరు ఫ్లూక్లా అంటే సింపుల్గా తగిలే ఉంటాయి, లక్లో తగులిపోతుంటాయి. సో దీంట్లో నుండి వచ్చేసి మనకి ఎన్ని మార్క్స్ వచ్చే పెడగా నుంచి పది మార్కులు వస్తాయి. సో ఓవరాల్గా ఇప్పుడు కౌంట్ చేసినట్టు చూడండి ఒకసారి ఎన్ని వస్తున్నాయి మనకి, తొమ్మిది ప్లస్ మూడు వచ్చేసి పన్నెండు అండ్ ఐదు నాలుగు. సో తొంభై రెండు మార్కులు ఎక్కడికి పోవండి, తొంభై రెండు మార్కులు ఖచ్చితంగా వస్తాయి. నేను చెప్పిన స్ట్రాటజీని ఫాలో కండి, నేను చెప్పినటువంటి స్ట్రాటజీ ఏందో అది ఫాలో కండి. టెట్ పేపర్ వన్లో రాసేవారికి తొంభై రెండు మార్కులు ఎక్కడికి పోవు, మినిమంగా తొంభై మార్కులు గ్యారంటీ. ఓకేనా? సో ఈ స్ట్రాటజీ ఫాలో కండి, hundred percent hundred ten percent మీరు క్వాలిఫై కావడం గ్యారంటీ.
రైట్, పేపర్ టూకి వచ్చేద్దాం. ఇప్పుడు పేపర్ టూకి వచ్చినట్లయితే సేమ్ స్ట్రాటజీ ఉంటుంది మనకి ఇక్కడ, కాకుంటే కాకుంటే సైన్స్ అండ్ మ్యాథ్స్ అనేది ఒకటి ఉంటుంది ఇక్కడ కాంబినేషన్ మనకి. అండ్ రెండోది వచ్చేసి ఏంటి అని చూసినట్లయితే సోషల్ వాళ్ళకు ఉంటుంది. సోషల్ వాళ్ళ గురించి నేను మాట్లాడలేను, ఎందుకంటే వాళ్ళకు క్వాలిఫై కావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు ఫార్టీ ఎయిట్ మార్క్స్ సబ్జెక్ట్ అడుగుతాడు, అదేవిధంగా పన్నెండు మార్కులు పెడగాజీ. సో ఈ ఫార్టీ మార్క్ ఫార్టీ ఎయిట్లో వాళ్ళు సబ్జెక్ట్లో పర్ఫెక్ట్గా ఉంటే నలభై మార్కులు వాళ్ళ కాంటెంట్లో కొట్టుకోవచ్చు. కాబట్టి నేను సోషల్ వాళ్ళ గురించి మాట్లాడను, వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు, ఎలా రాసినా క్వాలిఫై అవుతారండి, సబ్జెక్ట్ చదువుకుంటే చాలు. And rest of the thing ఏంటని చూసినట్టయితే సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ వాళ్ళు, వీళ్ళ పరిస్థితి ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ బయో సైన్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ వాళ్ళు మ్యాథ్స్లో కొంచెం పర్ఫెక్ట్గా ఉండడానికి అయితే ఛాన్స్. ఇక్కడ ఎటు ప్రాబ్లం వచ్చేది ఎవరికి అంటే బయో సైన్స్ వాళ్ళకంటే, బయో సైన్స్ వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. అండ్ ఎవరైతే లాంగ్వేజెస్ ఉన్నారో, లాంగ్వేజ్ స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ రాస్తుంటారో వాళ్ళు జనరల్గా ఎవరో రేర్గా ఉంటారు, నేను కాదన్ను, రేర్గా లాంగ్వేజ్ రాసే వాళ్ళు ఏదైనా రాయొచ్చండి. పేపర్ వన్లో సైన్స్ అండ్ మ్యాథ్స్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సోషల్ అయినా తీసుకోవచ్చు. సో జనరల్గా లాంగ్వేజ్ వాళ్ళు ఏం చేస్తారంటే సోషల్కి వెళ్తారు, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది క్వాలిఫై కావడానికి. ఫార్టీ ఎయిట్ మార్క్స్ కాంటెంటే ఉందండి, కంపల్సరీ క్వాలిఫై అవుతారు. కాబట్టి లాంగ్వేజ్ వాళ్ళు జనరల్గా ఎక్కడికి వెళ్ళిపోతారు, సోషల్కి వెళ్ళిపోతారు. కానీ లాంగ్వేజెస్ కాకుండా ఉండేటువంటి వాళ్ళు ఎవరున్నారు, మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు, ఫిజికల్ సైన్స్ ఉన్నారు, బయో సైన్స్ వాళ్ళు. వీళ్ళు పేపర్ టూలో నైంటీ ప్లస్ ఎలా స్కోర్ చేయాలి? సో ఇప్పుడు చెప్పిన ప్రకారం ఈ తెలుగు ఇంగ్లీష్ ఎంతవరకు చదవాలంటే నైన్త్ క్లాస్ వరకు చదవాలని. So third to ninth class చదవాలి. సో సీడీపీలో ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఎంత స్కోర్ చేస్తున్నాం, ఇరవై మూడు స్కోర్ చేస్తున్నామండి, ఇరవై మూడు స్కోర్ చేస్తున్నాం. ఓకేనా, రైట్. ఇది వచ్చేసి సిడిపి పరిస్థితి. అండ్ తెలుగు పరిస్థితి అదేవిధంగా ఇంగ్లీష్ పరిస్థితి ఏంటి అని చూసినట్టయితే జనరల్గా ఇప్పుడు బయో సైన్స్, నేను బయో సైన్స్ అనుకుందాం, నా పరిస్థితి ఏంటి, మ్యాథ్స్ రాదు సరిగ్గా, అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ కూడా రాదనుకుందాం. సో నేను అందరినీ జనరలైజ్ చేయట్లేదండి, కొంతమంది ఎగ్జెప్షనల్ కేసు ఉంటారు. ఎందుకంటే బయో సైన్స్లో కూడా one twenty, one thirty, one forty score చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పేపర్ టూలో. అంటే వాళ్ళ ఎగ్జామ్షన్, వాళ్ళు గిఫ్టెడ్ అండి. సో వాళ్ళకు అన్ని సబ్జెక్టులో పట్టు ఉండొచ్చు మేబీ, కాబట్టి వాళ్ళు స్కోర్ చేస్తుండొచ్చు. And most of the aspirants ఎవరైతే ఉన్నారో పేపర్ టూ రాసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నానో, వాళ్ళు జనరల్గా మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్లో వీక్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సో మరి వీళ్ళ పరిస్థితి ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ స్కోర్ చేయాలండి బాగా. ఇక్కడ ఏదైతే ఉందో ఫిజికల్ సైన్స్ అదేవిధంగా బయో సైన్స్ ఏదైతే ఉందో ఇక్కడ ముప్పై మార్కులకు ఉంటుంది కదా, దీంట్లో ఎక్కువ స్కోర్ చేయడానికి ప్రయత్నించాలి. సో ఎందుకంటే బయో సైన్స్ అదేవిధంగా బయో సైన్స్ వాళ్ళకి ఫిజికల్ సైన్స్, ఫిజి ఫిజికల్ సైన్స్ వాళ్ళకి బయో సైన్స్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాకపోవచ్చు నాకు తెలిసి. నైన్త్ క్లాస్ వరకు సింపుల్గా ఉంటే టెక్స్ట్ బుక్ చదవండి కంపల్సరీ. ఇక్కడ మ్యాక్సిమం స్కోర్ చేయడానికి ప్రయత్నించాలంటే ఇది మన మదర్ సబ్జెక్ట్ కాబట్టి ఇరవై మార్కులు కంపల్సరీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నించాలి. రైట్, ఇప్పుడు ఇంకా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీషు తెలుగు. సో దీంట్లో మినిమం స్కోర్ అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఎంత చెప్పుకున్నామండి, పదమూడు పదమూడు చెప్పుకున్నాం. ఓకేనా. So thirteen twenty nine, so ఇక్కడ ట్వంటీ సిక్స్ అండి. అండ్ ఇక్కడ మ్యాథ్స్ వచ్చేసరికి పరిస్థితి ఏంటి, మ్యాథ్స్లో వచ్చేసరికి మనకి ఏంటంటే మినిమం స్కోర్ చేయాల్సిందండి. ఈ ముప్పై మార్కులు ఏవైతున్నాయి ముప్పై మార్కులకు గాను ఎంత కాదన్నా మనకు కంపల్సరీ ఎంత స్కోర్ చేయాలండి, పదిహేను లేదంటే పదిహేను అయితే స్కోర్ చేయాల్సిందే కంపల్సరీ. పదిహేను మార్కులు అయితే స్కోర్ చేయవలసి ఉంటుంది.
రైట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే ఇక్కడ పెడగాజీ ఉన్నాయి కదా, పెడగాజీ వచ్చేసి మొత్తం కూడా ఇరవై నాలుగు మార్కులు ఉంటాయి. ఇరవై నాలుగు మార్కులు కంపల్సరీ మనం ఖచ్చితంగా పదిహేను అయితే స్కోర్ చేయాల్సిందే, తప్పదు. సో మరి ఇలా చూసుకున్నట్లయితే ఎంత అవుతుందంటే స్కోరు ఆరు మూడు తొమ్మిది పంతొమ్మిది అవుతూ ఉంటుంది. అండ్ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సో ఇది పదిహేను కాకుండా ఇక్కడ తొంభై తొమ్మిది మార్క్స్ వచ్చాయి. ఇన్ని కాకుండా దీంట్లో పెడగాజీలు తగ్గించుకున్నా దీంట్లో తగ్గించుకున్నా నైంటీ ప్లస్ స్కోర్ అయితే కంపల్సరీ వస్తుంది. రైట్. ఇది వచ్చేసి అంటే పేపర్ టూ వాళ్ళ సంగతి. ఓకేనా. ఈ స్ట్రాటజీ ఫాలో కండి. ఖచ్చితంగా మన సబ్జెక్ట్ ఏదైతుందో టెన్త్ క్లాస్ వరకు చదవండి టెక్స్ట్ బుక్స్. అదర్ then మన సబ్జెక్ట్ ఉన్నప్పుడు మోస్ట్ ఆఫ్ the questions ఏంటంటే నైన్త్, అదేవిధంగా నైన్త్ క్లాస్ బిలో థర్డ్ నుండి నైన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ పర్ఫెక్ట్గా చదివితే సరిపోతూ ఉంటుందన్నమాట. రైట్ రైట్ ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మరి వన్ ట్వంటీ స్కోర్ ఎలా చేయాలి సార్, వన్ ట్వంటీ స్కోర్ ఎలా చేయాలని చూద్దాం. రైట్. ఇది వచ్చేసి మన స్ట్రాటజీ ఇంతకుముందు చెప్పుకున్నటువంటిది. Eighty percent of the questions are asked from the up to ninth class. So based on the previous papers. నేను ఊరికే చెప్పట్లేదు, మూడు నుంచి తొమ్మిది తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి. ఎందుకు చెప్తున్నానంటే నేను అన్ని ప్రీవియస్ పేపర్స్ మ్యాక్సిమం నాకు సాధ్యమైనంత వరకు అనాలిసిస్ చేస్తానండి. వాటిల్లో most of the questions eighty percent questions అండి, దాదాపుగా దాదాపుగా ఎనభై శాతం క్వశ్చన్లు వచ్చేసి నైన్త్ క్లాస్ లోపు, అంటే థర్డ్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు అడుగుతున్నాడు. కాబట్టి ఈ టెక్స్ట్ బుక్స్ అనేవి పర్ఫెక్ట్గా చదవండి, టెక్స్ట్ బుక్స్ అనేవి పర్ఫెక్ట్గా చదవండి. ఓకేనా. నేను బేస్డ్ ఆన్ ప్రీవియస్ పేపర్స్ చెప్తున్నాను. సో ఇంతకుముందు చెప్పిన సీడీపీలో ట్వంటీ త్రీ, మదర్ సబ్జెక్ట్లో ట్వంటీ గ్యాదర్ చేయాలి, రిమైనింగ్ వచ్చేసి మినిమంగా పదమూడు గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. సో ముప్పై తొమ్మిది దీనికి గాను మీరు కంపల్సరీ థర్డ్ నుండి నైన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ అయితే చదవండి. మన సబ్జెక్టు మాత్రం ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు అయితే చదవండి. అండ్ పెడగాజీ వచ్చేసి పది మార్కులు అండి. ఎంత దరిద్రానికి పెట్టినా పది మార్కులు గ్యారంటీ అండి. ఏం చదవకుండా పోయినా కానీ పది మార్కులు అయితే గ్యారంటీ వస్తాయి. ఎందుకంటే దీంట్లో నాలుగు మార్కులు ఈజీగా, నాలుగు క్వశ్చన్లు ఈజీగా ఉంటాయి. ఆరు వచ్చేసాము ఏదైనా ఒక్క ఆప్షన్ పెట్టుకుంటా పోయినా కంపల్సరీ మనకు ఆరు మార్కులు అయితే గ్యారంటీ వస్తాయి. సో ఇలా పది మార్కులు వచ్చేసి ఓవరాల్గా మొత్తం వచ్చేసి తొంభై రెండు మార్కులు అయితే ఎక్కడికి పోవండి. ఓకేనా. రైట్. ఇప్పుడు చూద్దాం ఇంకా వన్ ట్వంటీ స్కోర్ చేయడం ఎలా, వన్ ట్వంటీ స్కోర్ చేయడం ఎలా. సో ఇప్పుడు నేను సీడీపీ చెప్పాను కదా, సీడీపీలో వాటికి అదనంగా ఉన్నటువంటి Topics ఏమైనా చాలండి. సీడీపీలో మనం కంపల్సరీ స్కోర్ చేయాల్సింది ఎంత అని చూసినట్లయితే సీడీపీలో మినిమంగా ట్వంటీ ఫైవ్ స్కోర్ చేయాలండి. మనం వన్ ట్వంటీ ప్లస్ అనుకున్నప్పుడు కంపల్సరీ ట్వంటీ ఫైవ్ అయితే కంపల్సరీ సీడీపీలో స్కోర్ చేయాల్సి ఉంటుంది. రైట్. రిమైనింగ్ మన సబ్జెక్ట్ ఏదైతే ఉందో, రిమైనింగ్ మన సబ్జెక్ట్ ఉంటుందో ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది కదా. సో పేపర్ వన్ లేదంటే పేపర్ టూలో చూసినట్లయితే మనకి మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, దీంట్లో మనం మ్యాక్సిమం స్కోర్ చేయడానికి ప్రయత్నించాలి. సో పేపర్ వన్ అయితే మాత్రం కంపల్సరీ మన సబ్జెక్ట్లో ఎంత స్కోర్ చేయాలంటే మ్యాక్సిమం స్కోర్ చేయాలి. సో ఇరవై నాలుగు ప్లస్ ఆరు ముప్పై మార్కులు ఉంటాయి కదా, ముప్పై మార్కులు కంపల్సరీ ఇరవై ఐదు మార్కులు స్కోర్ చేయాల్సి ఉంటుంది, ఇరవై ఐదు మార్కులు స్కోర్ చేయాలి. సో మిగిలినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతేనో ఇరవై నాలుగు మార్కులకు గాను కంపల్సరీ మనం ఎంత స్కోర్ చేయాలండి, పద్దెనిమిది అయితే స్కోర్ చేయాలండి. పద్దెనిమిది మూళ్ళ సో యాభై నాలుగు, సో యాభై నాలుగు మార్కులు మిగిలిన వాటిలో స్కోర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. అండ్ రిమైనింగ్ మన పెడగాజీ ఏవైతేనో పెడగాజీ ఇరవై నాలుగు మార్కులు కదండి, దీంట్లో కంపల్సరీ పద్దెనిమిది మార్కులు స్కోర్ చేయాల్సి ఉంటుంది. పద్దెనిమిది మార్కులు స్కోర్ చేసినట్లయితే మనం మ్యాక్సిమం స్కోర్ చేయడానికైతే ఛాన్స్ అయితే కనపడుతూ ఉంటుందన్నమాట. ఓకేనా.
ఇంకా ఇంకొకటి ఏంటంటే నేను స్పెసిఫిక్గా మరి పర్టికులర్గా Paper two mathematics and science రాసే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మరి ఇక్కడ మ్యాథ్స్ ప్రాబ్లం అవుతుంది, అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్తో ప్రాబ్లం అవుతుందని చాలామంది అడుగుతున్నారు. దీనికి ఒక చిన్న అదైతే చెప్తానండి. నేను ఆల్రెడీ మన దాంట్లో మ్యాథ్స్కి సంబంధించి ఒక చిన్న టెక్నిక్ అయితే పెట్టాను, చూడండి. అది ఫైనల్ కాదు యాక్చువల్గా. నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ మీరు సబ్జెక్టు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా నేర్చుకోలేదు సార్, నాకేం తలకాయ పనిచేస్తలేదు, నాకు ఎంత నేర్చుకున్నా రాదు, నా వల్ల కాదు అన్న సందర్భంలో టెక్నిక్ అయితే అప్లై చేయండి. సో ఇక్కడ మీకు పైన కనపడుతూ ఉంటుంది, ఇక్కడ ఇన్ఫర్మేషన్ దాంట్లో లెఫ్ట్లో పైన కనపడుతుంది. సో లేదంటే ఈ వీడియో చివరిలో అయినా ఇంక్లూడ్ చేస్తాను దాన్ని, మ్యాథ్స్ టెక్నిక్ ఎలా నార్త్ మ్యాథ్స్ వాళ్ళకి. అది మీరు ఎప్పుడు చెప్తున్నాను అంటే నేను అది చివరికి మీకు ఏం రాదు అని చేతులు ఎత్తేసినప్పుడు మాత్రం టెక్నిక్ అప్లై చేయండి. సో లేదంటే నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఎక్కువ స్కోర్ చేయడానికి మరొకటి ఏంటంటే ప్లాన్ ఇంగ్లీష్ కావచ్చు, అదేవిధంగా మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ వచ్చేసి మీరు అవకాశం ఉంటే మీకు నియర్ బై ఏదైనా కోచింగ్ సెంటర్ ఉంటే సో ఈ రెండింటికి ఏమైనా సపరేట్గా కోచింగ్ ఇస్తారా చూసుకోండి, సపరేట్గా కోచింగ్ ఇస్తారా చూసుకోండి. లేదు అంటే మామూలుగా పిల్లలకు చెప్పేటువంటి ట్యూషన్ పాయింట్స్ ఉంటాయండి. ట్యూషన్ పాయింట్స్లో ఈ రెండు సబ్జెక్టులకు ట్యూషన్ వెళ్ళండి, ఈ రెండు సబ్జెక్ట్ ట్యూషన్ వెళ్ళండి. ఇంగ్లీషు మ్యాథ్స్ అస్సలు రాదనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్యూషన్కి వెళ్ళండి, నష్టం ఏం లేదండి. చిన్నపిల్లలతో కూర్చుంటున్నాం కదా, సో వీళ్ళతో నేను ఎందుకు కూర్చునేది అన్నప్పుడు వేరే అంటే సపరేట్ అవర్లో తీసుకోవడానికి ప్రయత్నించండి. లేదు చిన్నపిల్లలతో కూర్చొని నాకు ఇబ్బంది ఏం లేదన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ ట్యూషన్కి వెళ్ళినట్లయితే వీటిలో మ్యాక్సిమం స్కోర్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా ఈ స్ట్రాటజీస్ ఫాలో కండి. డెఫినెట్గా hundred and ten percent first time రాసే వాళ్ళైతే క్వాలిఫై అవుతారు. అండ్ అదేవిధంగా ఇది నెక్స్ట్ టైం అంటే నా యొక్క స్కోర్ ఇంప్రూవ్ కావాలన్నప్పుడు సెకండ్ టైం చెప్పినట్టు స్ట్రాటజీ ఫాలో కండి. సో అదేవిధంగా మ్యాథ్స్ ఇంగ్లీష్ ఎవరైతే వీక్గా ఉంటారో ట్యూషన్ వెళ్ళడానికి ప్రయత్నించండి. ప్రయత్నిస్తే మీ యొక్క స్కోర్ని అయితే డ్రాస్టిక్గా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇది అండి ఈరోజు సెషన్ వచ్చేసి. అండ్ ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి మీకు ఎలాంటి వీడియోస్ కావాలని నాకు ఒకసారి కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీ యొక్క ప్రిపరేషన్లో నేను ఏ రకంగా సహాయపడతాను నేను చూసుకొని అనాలిసిస్ చేసి సో మీకు సరైన ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ పూర్తిగా రాగానే మీకు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది డిస్ప్లే చేస్తూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. డెమో వీడియోస్ సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. Telangana మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చాలామంది చాలామంది మన ఛానల్ ఫాలో అవుతున్నారు. అండ్ లాస్ట్ తెలంగాణ జరిగిన డిఎస్సిలో వీళ్ళు మన దగ్గర నుంచి మన ఛానల్ ఫాలో అవుతూ సో యాస్పిరెంట్స్ అంతా ప్రజెంట్ జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళండి. సో జాబ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా వాళ్ళ ప్లేస్లో తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవడానికి ట్రై చేయండి. Right, this over to the session. Will meet in the next session. To the next session, have great day.